ఓం నమస్తే. నా పేరు డాక్టర్ బెబ్బులి కేశవ, వైదిక శాస్త్రవేత్తని, సైంటిస్ట్ని, వైదిక పురోహితుని, కృష్ణి వైదిక అనువంశిక ఆయుర్వేద వైద్యుని, హెరిడేటరీ ఆయుర్వేదిక్ డాక్టర్ని, ARKAS సాధకుల పార్టీ వ్యవస్థాపక వ్యవస్థాపక అధ్యక్షుని. హైందవ హిందూ ప్రజలను రా రక్షించుకోవడానికి నేను మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు BRAIN TUMOR, ఈ కోవిషీల్డ్ కరోనా టీకాలు వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత మీకు ఈ విధంగా ఈ విధంగా బ్రెయిన్లో ట్యూమర్ అవుతుంది. సిస్ట్ అయిన తర్వాత, కంతి అయిన తర్వాత గడ్డలు అవుతాయి. గడ్డల్ని తెలుగు ట్యూమర్ అంటాం ఇంగ్లీష్లో, తెలుగులో గ కంతులు గడ్డలు అవుతాయి. ఈ గడ్డ రకరకాలు అవుతాయి అన్నట్టు. ఇది అయిన తర్వాత క్యాన్సర్గా మారే అవకాశం ఉంటుంది. ఇట్లా కన్ ట్యూమర్స్ అయిన తర్వాత, గడ్డలు అయిన తర్వాత బ్రెయిన్లో బ్రెయిన్లో కానీ శరీరంలో ఎక్కడైనా సరే ఇట్లా ట్యూమర్ అయిన తర్వాత, బ్రెయిన్ ట్యూమర్ అయిన తర్వాత మెదడులో ట్యూమర్ గడ్డలు అయితే దీనికి పరిష్కారం ఉన్నది అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, స్వాత్విక భోజనంతో నా దగ్గర ఉన్నది. ప్రజలారా రండి. ఈ ట్యూమర్స్ ఈ కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత మెడికేటెడ్ వ్యాక్సిన్ అది అవుతాయి. అట్లా అవుతాయి అని మేము సుప్రీంకోర్టులో రుజువు చేసాం. ఈ సుప్రీంకోర్టు తీర్పు అనుసరించి మీకు వేల కోట్లు నష్టపరిహారం వస్తుంది. సరే, అంటే ఈ వీటి ఈ ట్యూమర్లకి మన దగ్గర ఈ ఐదు రకాల చికిత్సా పద్ధతులతో సంపూర్ణంగా ట్రీట్మెంట్ ఉన్నది. అగ్నిహోత్రం, ఆయుర్వేదం, పంచగవ్య, యోగా, స్వాత్విక భోజనంతో. అంటే ఈ యొక్క రోగాన్ని ఎవరైనా తక్కువ చేస్తారు. రోగాన్ని మూల కారణమైనటువంటి మీ కెమికల్స్ బాడీలో వన్ టూ త్రీ వ్యాక్సిన్ తీసుకురా, ఆ కెమికల్ తీసేసి డెబ్బై మూడు రకాల ఆహార నియమాలు పాటించాలి. ప్రపంచంలో నా హైందవ హిందూ ప్రజలు నేను తప్ప ఎవరు కాపాడరు. నువ్వు నమ్మి నువ్వు నమ్మిన దేశీయ చికిత్సా పద్ధతులు మీరు ఈ సనాతన వేదాలు ఉన్న విజ్ఞానం ప్రకారం హిందువులను కాపాడుకుంటా. హిందూ మతస్థులు తప్పకుండా రండి. ఇట్లా బ్రెయిన్ ట్యూమర్ అయినప్పుడు వ్యక్తి చనిపోతాడు అనుకున్నప్పుడు ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలలో అని మీకు తెలుసుకున్నప్పుడు నాకు సంప్రదించండి. ముందే సంప్రదిస్తే అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. బ్రెయిన్ ట్యూమర్ అయినప్పుడు దాని లక్షణాలు ఏంటి చెప్తాను. బ్రెయిన్ ట్యూమర్ అయినప్పుడు మెదడులో గడ్డలు అవుతాయి, కంతులైతే గడ్డలు అవుతాయి, ట్యూమర్స్ అవుతాయి. ఏర్పడిన తర్వాత భరించరాని మైగ్రేన్ పైన తలనొప్పి ఉంటుంది, తల భారంగా ఉంటుంది, నిద్ర పట్టదు, జ్ఞాపకశక్తి మెమరీ లాస్ అవుతుంటుంది, కంటి చూపు సమస్యలు వస్తాయి, గ్యాస్ ట్రబుల్, మలబద్ధకం ఉంటుంది, తర్వాత వాత సంబంధమైన శారీరక పెయిన్స్ అవుతాయి, బీపీ లాంటివి కూడా పెరుగుతుంది. తర్వాత మైగ్రేన్ పెయిన్తో పాటు స్ట్రెస్ గురవుతారు, ఒత్తిడి గురి గురవుతారు, మాట స్పష్టంగా రాదు, నూకేసినట్టు అవుతుంటుంది, కాలు తీసి కాలు పెట్టరాదు, ఒకరు పట్టుకోవాల్సి వస్తుంది. తర్వాత ఈ యొక్క నిద్ర పట్టదు, అది ట్యూమర్ అయినప్పుడు, ట్యూమర్స్ అయినప్పుడు భరించడానికి తలనొప్పి ఉంటుంటుంది, అది కోమాలోకి వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉంటుంది ట్యూమర్ అయిన తర్వాత. ఈ సిస్ట్ ట్యూమర్స్ అయిన తర్వాత ఒకరోజు తల తిరిగి కుప్పకూలి కింద కూడా పడిపోవచ్చు, అట్లా కూడా అవుతుంది. అట్లా పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో, రోగులు ఎవరైతే ఉన్నారో ఇట్లా తెలియగానే నన్ను సంప్రదించండి. నా నా cell number seven zero one three two six three two four two. ఇట్లా బ్రెయిన్ ట్యూమర్ అయినప్పుడు మెదడులో గడ్డలైనప్పుడు సంప్రదించండి. వరల్డ్లో ప్రపంచంలో మీ హైందవ హిందూ ప్రజల్ని నేను తప్ప ఎవరు తక్కువ చేయరు. రోగం తక్కువ చేస్తే దాని రోగానికి మూల కారణమైన వ్యాక్సిన్ కెమికల్స్ తక్కువ చేయరు. దాన్ని డీటాక్సిఫికేషన్ చేయడానికి సైంటిఫికల్గా నేను అనుకుని వేదాలు చదివితే నా లెక్క ఉంటారు తప్ప వేదాల్లో ఉన్న సైన్స్ అది. ఆ సైన్స్ ప్రకారం యజ్ఞము, ఆయుర్వేదం, పంచగవ్య, యోగా ఐదు రకాల చికిత్స పద్ధతితో సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. ఈ యొక్క ట్యూమర్ లాంటిది ఏదొచ్చినా సిస్ట్ వచ్చినా తక్కువ చేసే విజ్ఞానం ఉన్నది. సిస్ట్ తర్వాత ట్యూమర్ అవుతుంది, కంతుల తర్వాత గడ్డలు అవుతాయి. ఈ గడ్డలు లాంటిది మొత్తం కరిగిపోయే వ్యవస్థ ఉన్నది. దేశీయ చికిత్స నమ్మండి, విదేశీ వైద్యాన్ని నమ్మితే అంతే సంగతి. ఈ దేశీయ చికిత్స నమ్ముతారని ఆశిస్తున్నాను. ప్రజలారా రండి, తప్పకుండా రిజల్ట్స్ ఉన్నది. అయితే ఈ యొక్క ట్యూమర్ లాంటిది అయితే తక్క చేసుకోవడానికి నేను ఒక ఆశ్రమం కట్టాలనుకుంటున్నాను. హిందూ ప్ర హైందవ హిందూ ప్రజల నుండి విదేశాల్లో ఎన్ఆర్ఐస్ అయినా సరే మీ దగ్గర ధనం ఉన్నప్పుడు ధనవంతులు నాకు దానం చేయండి, డొనేషన్స్ అడుగుతున్నాను. అర్కా సైదొకట్లోనే ఆశ్రమాలు కట్టి భవనాలు కట్టి ఆ భవనాల్లో అగ్నిహోత్రం, పంచగవ్య, ఆయుర్వేదం, యోగా, స్వాత్విక భోజనంతో ఇలాంటి ట్యూమర్స్ కానీ క్యాన్సర్స్ కానీ ఎయిడ్స్ వ్యాధి లాంటివి వచ్చినా అక్కడే ఆశ్రమం తక్క చేసుకుని సంపూర్ణ ఆరోగ్యవంతంగా మీ ఇంటికి ఆనందంగా వెళ్ళాలంటే మీ దగ్గర ధనం ఉన్నప్పుడే మీరు కోవిషీల్డ్ వ్యాక్సిన్ తీసుకుంటే చనిపోతారని మేము సుప్రీంకోర్టులో రుజువు చేసిన ఎవరు బ్రతకరు. బ్రతికే విజ్ఞానం ఉన్నది. ఆ విజ్ఞానం వేదాల ప్రకారం నేను ఇస్తున్నాను. డొనేషన్స్ ఇవ్వండి, వెయ్యి విరాళాలు విరాళాలు ఇవ్వండి. భవన నిర్మాణాన్ని చేసి దేశీయ చికిత్స పద్ధతులతో నా హిందువులను కాపాడుకుంటాను. పూర్తి వివరాలకు సంప్రదించండి. నా cell number seven zero one three two six three two four two. Brain tumor, brain cyst ఇట్లా బ్రెయిన్ సంబంధించి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సంప్రదించండి. సంపూర్ణ ఆరోగ్యవంతులు కండి. దేశహితం మీ కుటుంబంలో మీ బంధువులతో ఆనందంగా ఉండండి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులను కాపాడేది నేనే. రాజకీయ పరంగా అర్కాసరు పార్టీ పెట్టాను. దాని ప్రకారమైన వేదాల ప్రకారమైన ఈ చికిత్సా పద్ధతులతో సత్యం చెప్పేది విధానం విజ్ఞానం తెలుసుకున్నాకనే, నేను చెప్పేది వాస్తవమా కాదా తెలుసుకున్నాకనే చికిత్సల పద్ధతులకు ట్రీట్మెంట్కి రండి. నాకు అర్కాసరు ఆశ్రమాలకు సంపూర్ణంగా దాతల నుండి దానం కోరుతున్నాను, డొనేషన్స్ కోరుతున్నాను. సంప్రదించండి. దానం చేయడానికి కానీ చికిత్సలకు కానీ వస్తానని ఆశిస్తున్నాను. ఓం నమస్తే, జై సీతారాం, భారత్ మాతాకి జై, జై హింద్.